తీసాడా? తీసుకున్నట్టున్నాడు. వచ్చింది, వచ్చింది. మాస్క్ పెట్టాడు వాడు. కర్ర తీసుకెళ్ళి వెనకాల పెట్టాడు. ఒక్క నిమిషం, మళ్ళీ వస్తాడు వాడు, వస్తాడు వాడు. మళ్ళీ బయటికి వెళ్ళాలి కదా.
అటు నుంచి పోతాడు కావచ్చు. అటు నుంచి పోయిండు, అటు నుంచి పోయిండు.
అటు నుంచి వెళ్ళాడు, అటు నుంచి వెళ్ళాడు. వెనకాల నుంచి వెళ్ళాడు.
వచ్చి గుడి ఉత్సవాలు జరుగుతాయి. మొన్న వసంత పంచమి రోజు ఉత్సవం జరిగింది. అమ్మవారికి తాడు అందరి చందాల మీదనే నేను తాడు చేయించాను. అది మొన్న సోమవారం 4:30కి వచ్చి కర్రబట్టి అతను తీసేసుకున్నాడు. ఎంతో కష్టపడి చేసినాము. అది పోలీస్ కంప్లైంట్ చేశాను. వాళ్ళు ఏమంటే రికవర్ చేస్తామమ్మా, మీకు ఏమి ఇబ్బంది లేదు, 90%, 99% మేము పట్టుకుంటాం, నా తల్లి లాంటి దాన్ని మీరు, నాకైతే చాలా కోఆపరేట్ చేస్తున్నారు వాళ్ళు, పోలీస్ వాళ్ళు కూడా, స్టాఫ్ కానీ వాళ్ళు కానీ నాకైతే ఇప్పుడు అందుబాటులో ఉన్నారు. ఇప్పుడు కూడా నేను వస్తున్నమ్మ గుడి దగ్గర ఉన్నారా అని అన్నాడు ఎస్ఐ గారు, సిఐ గారు. ఉన్నా అని చెప్పాను. వాళ్ళైతే ఎంక్వైరీ చేస్తున్నారు. బస్సుకి వెళ్ళిపోయాడు, మాస్క్తో వచ్చాడు, మాస్క్తోనే బస్సులో ఎక్కాడు. బిఎన్ రెడ్డికి పోయి కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. పోలీసు వాళ్ళు అయితే వదులుతలేరు.
ఓకే.
దొరికితే సంతోషం. 3 తులాలు.
అంటే ఏమేం పోయింది?
ఒక పుస్తెల తాడు, 2 తులాల చైను, ముప్పావు తులం పుస్తెలు, గుండ్లు, రెండు గుండ్లు, ఒకటి మధ్యలో గొట్టం ఉంటుంది. మొత్తం టోటల్ 3 తులాలు.
3 తులాలు.
3 తులాలు.
ఎప్పుడు జరిగింది?
సోమవారం 4:26.
అంటే మార్నింగా?
ఈవినింగ్, సాయంత్రం 4:26 నిమిషాలకు జరిగింది. ఒక్కడే వచ్చినాడు, ఒక్కడే వచ్చినాడు. మాస్క్ ఉంది, కెమెరాలు ఉన్నాయి, సీసీ కెమెరాలు. మాస్క్ ఉంది, చూసినాడు, మంచిగా తీసుకొని మళ్ళీ కాలు నడకతోనే వెళ్ళాడు. నేను బస్ స్టాప్ దాకా స్టాఫ్తోనే వెళ్ళాను పోలీసు వాళ్ళతో. వాళ్ళంతా చూస్తున్నారు అక్కడ దాకా.
వస్తారు, కూర్చో, కూర్చోండి, కూర్చోండి, ప్రశాంతంగా, ఏం కాదు.
My, my, my.
ఇది temple of press చేశాను.
చెప్తా.
26/2/24 రోజు కనకదుర్గమ్మ టెంపుల్ బొంగుళూరు దగ్గర, కనకదుర్గమ్మ టెంపుల్ బొంగుళూరు దగ్గర ఒక అమ్మవారి టెంపుల్కి సుమారు ఎర్లీ మార్నింగ్ టైంలో ఒక గుర్తు తెలియని వ్యక్తి వచ్చి ఒక చిన్న స్టిక్, ఒక కట్టె ద్వారా టెంపుల్ ఒక గ్రిల్కి వెళ్ళి అతని చేతి ద్వారా ఆ అమ్మవారి మెడలో ఉన్న 3 తులాల నెక్లెస్, 3 తులాల మంగళసూత్రాన్ని అతను టాక్టిఫుల్గా ఆ స్టిక్ ద్వారా తీయడం జరిగింది. ఆ స్టిక్ తీసి ఆ స్టిక్ ద్వారానే మళ్ళీ బయటికి తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. 26/2 రోజు పైళ్ళ నరసింహారెడ్డి అని చెప్పేసి కంప్లైంట్ ఇక్కడనే ఉన్నారు, మన దగ్గరే ఉన్నారు. నరసింహారెడ్డి గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అన్నీ వెరిఫై చేస్తేనంటే కనకదుర్గమ్మ టెంపుల్లో ఒక సీసీటీవీ కెమెరా ఉంది. ఆ కెమెరాలో కూడా మనకు డీటెయిల్స్ అన్నీ కూడా ఒక లాస్ట్ ఒక 2-3 డేస్ నుంచి చూస్తే ఆ కన్సర్న్ అక్యూజ్డ్ వచ్చేసి రక్కీ చేసినట్టుగా రక్కీ చేసి మళ్ళీ ఆ టైంకి వచ్చేసి మళ్ళీ చూసి 2 సార్లు విజిట్ చేసి ఆ టెంపుల్కి సంబంధించిన విజువల్స్ అన్నీ కూడా వెరిఫై చేసి టెంపుల్ ఎంట్రీస్ ఎన్ని ఉన్నాయి, ఎగ్జిట్స్ ఎన్ని ఉన్నాయి, గ్రిల్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా వెరిఫై చేసుకోవడం జరిగింది. ఇవన్నీ వెరిఫై చేసే క్రమంలో అతను 26th early morning రోజు ఈ దొంగతనానికి పాల్పడినట్టుగా గుర్తించడం. ఇటు సమయంలో మా యొక్క ఎస్ఐ గారు బాలరాజు గారి పర్యవేక్షణలో మా crime team head constable Ramesh, constable Krishna, Upender Reddy constable, Ravinder, Giri Jamdar వీళ్ళందరూ కలిసి ఒక టీం లాగా ఫామ్ అయ్యి బయట మీ మీడియా సహాయంతో బయట ఇట్లా టెంపుల్ అఫెన్స్కి సంబంధించిన లీడ్స్ ఏమైనా ఉన్నాయా అని అంటే ఆ టెంపుల్ మేనేజ్మెంట్ నరసింహారెడ్డి గారు కానీ వసంత గారు కానీ వీళ్ళు కూడా మాకు ఎంతో చొరవ తీసుకొని ఆ సీసీటీవీ ఫుటేజ్ అన్నీ కూడా వైరల్ చేసే క్రమంలో మాకు చాలా ఉపయోగపడ్డారు. మీన్ టైంలో ఆ సీసీటీవీ ఫుటేజ్ తర్వాత ఎక్కడెక్కడికి వెళ్ళారు అని చెప్పేసి మా యొక్క కానిస్టేబుల్ ఉపేందర్ పర్సనల్ ఇనిషియేటివ్ తీసుకెళ్ళి ఒక 2 డేస్ కంప్లీట్గా దాని మీద ఫాలోఅప్ చేయడంలో ఆ చైన్ ఆఫ్ ఫుటేజెస్ ఎక్కడికి వెళ్తున్నాయని వెరిఫై చేస్తానంటే ఆయన ఫేస్ ఒకటి ఐడెంటిఫై జరిగింది. ఆ ఫేస్ అన్నీ కూడా మిగిలిన పోలీస్ స్టేషన్లకు వాటన్నిటికీ కూడా వైరల్ చేసి మేము దానిలో యొక్క ఎంఓ ఏంది అని చెప్పేసి వెరిఫై చేస్తే అతని పేరు వడ్డే పోషయ్య అలియాస్ కమరే పోషయ్య అలియాస్ రాజు రాజేశ్వరి. ఆయన నేటివ్ వచ్చేసి మానుపల్లి మండల్ సంగారెడ్డి బుడ్డెర విలేజ్ అని చెప్పేసి సంగారెడ్డి దగ్గర మానుపల్లి మండల్ గ్రామస్తుడు అతను. అతని యొక్క ఆచూకీ తెలిసింది. విషయానికి పోతేనంటే మేము పోలీస్ వాళ్ళని కూడా నిర్ధారపోయే పరిస్థితి ఉంది. అతని పైన ఆల్మోస్ట్ ఆల్ 30 కేసులు ఉన్నాయి. ఈ 30 కేసులన్నీ కూడా టెంపుల్ అఫెన్స్కి సంబంధించిన కేసులే ఉన్నాయి. ఇతను ఏంది అని అంటే టెంపుల్స్కి ఇతనికి అవినాభావ సంబంధం అనేటట్టుగా వెళ్ళి అతనికి కూడా దైవభక్తి ఉన్నట్టుగా వెళ్ళడం, పూజ చేయడం, దేవుడితో మాట్లాడినట్టుగా చేయడం, అమ్మవారికి ప్రామిస్ చేసి మళ్ళీ నేను 5 రోజుల్లో వచ్చేసి నీ దగ్గర ఈ మెళ్ళ మంగళసూత్రం తీసుకొని పోవడం, ఇవన్నీ కూడా మాట్లాడే ఎన్విరాన్మెంట్. ఇది ఒక డిఫరెంట్ ఎమ్ము. ఇవన్నీ కూడా అతని కన్ఫెషన్లో ఇలా నిర్ధారించే క్రమంలో వీళ్ళు ఇంత టెంపుల్ని రక్కీ చేసే విధానం కానీ ఇవన్నీ కూడా మాకు తెలిసింది. ఇవన్నీ కూడా కన్ఫెషన్లో వెరిఫై చేసి ఇటు బంగారం ఏంటంటే మాకు ఇంటాక్ట్గా ఆ మంగళసూత్రం అంది కూడా వెరిఫై చేయడం జరిగింది. ఇంతకుముందు ఆయన నేరాలకు పాల్పడిన విధానాలన్నీ కూడా చూస్తే అన్నీ కూడా టెంపుల్కి సంబంధించినవి అని. ఇటు దానిలో పిఎస్ మహాంకాళి పోలీస్ స్టేషన్లో ఒక 5 కేసులు, బోయినపల్లిలో ఒక కేసు, హుమాయూన్ నగర్లో ఒక కేసు, చాదర్ఘాట్లో ఒక కేసు, చందానగర్ పిఎస్లో 2, చాదర్ఘాట్ పిఎస్లో 3, ముషీరాబాద్లో 2, గాంధీనగర్లో 3, పంజాగుట్ట బంజారా హిల్స్లో కూడా ఇతను టెంపుల్స్లో దొంగతనం చేసినట్టుగా, ఇతను లాస్ట్ వరంగల్కి వెళ్ళి కూడా పోయిన లాస్ట్ మంత్లో రిమాండ్ అయినట్టుగా, రిమాండ్ అయ్యి వచ్చి వెంటనే మన బొంగుళూరు దగ్గరకు వచ్చి ఈ అఫెన్స్ పాల్పడినట్టుగా ఉంది. నిన్న రాత్రి 9 గంటలకు మేము అతన్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది, రిమాండ్ చేయడం జరిగింది. రిమాండ్ చేయడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ పత్రికా సమావేశంలో ముఖ్యంగా చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఈ కేసు డిటెక్ట్ కావడానికి మా పోలీస్ యొక్క క్రైమ్ టీం భాగస్వామ్యం ఒకటైతే, రెండోది ఏంటంటే ఆ కన్సర్న్ టెంపుల్ మేనేజ్మెంట్ యొక్క ఇనిషియేటివ్, వసంత గారు కానీ నరసింహారెడ్డి గారు కానీ అక్కడ సీసీ కెమెరాస్ పెట్టడము, ఇట్టి టెంపుల్లో ఉన్న సీసీ కెమెరాలు మాకు.